ఇన్ని సంవత్సరాల్లో స్వామి ధ్యానం ఎన్నడూ భంగం కాలేదు. అలాంటిది ఇంత అకస్మాత్తుగా ఏం జరిగింది?
స్వామి,
మహారాజా, మహారాజా, కొంచెం నెమ్మదించండి.
రాజాస్థానంలో మాటిచ్చావు అందరి సమక్షానికి స్వామిని తీసుకొస్తానని. కానీ ఈ స్థితిలో ఇదెలా సాధ్యం? మహారాజా!
కన్నయ్య, కన్నయ్య, కన్నా, కన్నా, కన్నయ్య, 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 ఆగు. చాలింకా. తప్పుల మీద తప్పుల మీద తప్పులు చేస్తున్నావు. కానీ ఇవాళ నువ్వు హద్దులు దాటేశావు. ముందు అమ్మకి పూలిచ్చి ప్రసన్నం చేస్తావు, ఆ తర్వాత ఎలాంటి పిచ్చి పనా? ఇవాల్టి వరకు నువ్వు అమ్మ ప్రేమనే చూశావు, ఇవాళ్ల కోపాన్ని కూడా చూపిస్తాను.
అమ్మా!
ముందు లోపలికి పద, పద.
బావుంది, భలే ఉన్నారు నా మిత్రులు. నన్ను ఒంటరిగా వదిలేసి అందరికందరూ వెళ్ళిపోయారు.
ఎంత మొండివాడివిరా నువ్వు! ఇంకా నీ చూపు గుమ్మం వైపే ఉంది.
ధన్యవాదాలు అన్నా, కనీసం మీరన్నా నాతో ఉన్నారు.
నీ కాళ్లకి రెక్కలొచ్చేశాయి కదా. మాట్లాడకుండా కూర్చుని జాగ్రత్తగా నేను చెప్పేది విను. నిన్ను బయటికి వెళ్ళొద్దని చెప్పాను కదా. ఆజ్ఞను పాటించాలా వద్దా నువ్వు?
కానీ అమ్మా, ఆజ్ఞలు పాటించడం అంటే ఏంటి?
ఇంత చిన్న విషయం కూడా నీకు నేను చెప్పాలా?
కన్నా, ఆజ్ఞ అంటే అర్థం పెద్దవాళ్ళు చెప్పింది వినటం. అలాగే పాటించడం అంటే చెయ్యటం.
కానీ ఈ విషయం వీడికి అర్థం కాదు కదా అక్కయ్యా. ఎంతసేపు అల్లరి చేయడమే వీడి ఆలోచన.
కానీ అమ్మా.
నోర్మొయ్, మాట్లాడకు కన్నయ్య. ఏం మాట్లాడొద్దు, ఇక్కడే కూర్చో మాట్లాడకుండా. ఇటు చూడు, నీ పరిస్థితి చూడు. నీ చేతిలో మట్టుంది, దాన్ని తింటున్నావు అక్కడ. అందరూ ఏమంటారు? యశోద తన కుమారుడికి భోజనం పెట్టడం లేదు అని. పుక్కిలించు.
మహారాజా, మహారాజా, ఏమైంది మీకు? సంభాళించుకోండి. మీకేమైంది మహారాజా?
ఇది ఈ మట్టి మీ నోట్లోకి ఎలా వచ్చింది?
మట్టేమైనా తినే వస్తువా? ఆ? నేను వెళ్ళొద్దన్నా బయటకు వెళ్ళావు. నేను పట్టుకోవడానికొస్తే పారిపోతున్నావు. ఇప్పటికైనా ఏదైనా మాట్లాడతావా? ఇలాగే నోరు మూసుకుని ఉంటావా?
మీరు ఏదైనా అంటారా లేదా వీణ్ణి? నేను మాత్రమే చెడ్డదాన్ని కావాలా? అసలు మీకు వినిపిస్తోందా లేదా? ఏదైనా అంటారా మీరు లేదా?
నా వల్ల నాన్నను కోప్పడేలోపు ఏదో ఒకటి చెయ్యాలి. అమ్మ నిజానికి మాట్లాడకుండా ఆజ్ఞను పాటించాలి. అమ్మా, అమ్మ నిజానికి మాట్లాడకుండా ఆజ్ఞను పాటించాలి. మరి నువ్వు అనుమతిస్తే క్షమాపణ చెప్పుకుంటాను.
ఆహా, తప్పు మీద తప్పులు చేయడం, ఆ తర్వాత క్షమాపణ చెప్పడం, దాని అవసరం ఏమీ లేదు.
కన్నా క్షమాపణ చెప్పడానికి కేశాలు కాదు, చెవులు పట్టుకుంటారు. అది కూడా కుడి చేత్తో ఎడమ చెవి, ఎడమ చేత్తో కుడి చెవి.
ఇవాళ నువ్వు ఏమైనా చేయి కన్నయ్యా, కానీ నా కోపం శాంతించదు. లేకపోతే ఏంటి?
పెద్దమ్మా, నాన్న సహాయం చెయ్యొచ్చు కదా?
మహారాజా, ఆస్థానంలో మీరు.
క్షమించండి, మీ తపస్సును విఘ్నం చేయాలని మేము ఎంత మాత్రం అనుకోలేదు. ఇక ఆజ్ఞనివ్వండి.
మహారాజు పరిస్థితి ఆయన ఎవరినీ కలిసేలా లేదు. అలాగని వారు కూడా ఎవరినీ కలవాలని అనుకోవట్లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలి?
చిన్నమ్మ వచ్చి చెప్పే వరకు నువ్వు ఇక్కడి నుంచి కదలడానికి కూడా లేదు కదా కన్నా. మరిప్పుడేం చేస్తావు నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? నాకేం అర్థం కావట్లేదు, సరిగ్గా చెప్పు.
ఓహో అన్నా, ఇది కూడా అర్థం కాదా మీకు? అమ్మ మాట్లాడకుండా కూర్చోమని ఆజ్ఞిచ్చింది కదా, ఆజ్ఞనే పాటిస్తున్నాను. ఎలా చెప్పను?
చెయ్యి, సరిగ్గా చెయ్యి. కానీ నాకేం సంకేతాలను ఇస్తున్నావు ఆ సంగతి చెప్పు.
ఒకసారి చూసి చెప్పవా లోపల ఏం జరుగుతుందో?
వద్దొద్దు కృష్ణ, నువ్వు నన్ను కూడా ఇరికించేస్తావు.
నువ్వు నాకు అన్నయ్యవి కదా, నా మంచి అన్నయ్యవి కదా, నా ప్రియమైన అన్నవు కదా. నువ్వు నాకు సహాయం చేయకపోతే ఇంకెవరు చేస్తారు?
సరే సరే, అలాగే. కానీ గుర్తుంచుకో, ఒకవేళ నేను ఇరుక్కుంటే నువ్వు కూడా నాకు సహాయం చేయాలి.
అంత క్రోధం మంచిది కాదు యశోద, ఇంకా చాలు, శాంతించు.
వాడు బాలుడు, చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాడు కదా.
మీరిద్దరూ నాకు నచ్చ చెప్పాలనే ప్రయత్నం అస్సలు చెయ్యొద్దు.
చిన్నమ్మకి నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు.
యశోద, ఇన్ని సంవత్సరాలుగా కన్నయ్య బయటికే వెళ్ళలేదు. వాడి స్నేహితుల లోకం గురించి చిత్ర విచిత్రమైన విషయాలు చెప్పుకుంటున్నారు. తనకు నదులు, కొండలు, పశులు, పక్షులు, మొక్కలు, చెట్ల గురించి కథలు చెప్పినప్పుడు కన్నయ్య కూడా బయటికి వెళ్ళాలని ఎంతగా అనిపిస్తుంటుంది చెప్పు.
బయటకు వెళ్ళి ఆపదలో చిక్కుకుంటే మరి దాని సంగతేంటి?
ఇన్ని సంవత్సరాలుగా ఎలాంటి సూచనలు, ఎలాంటి దుర్ఘటనలు జరగలేదు కదా. యశోద, నాకు తెలిసినంత వరకు ఇక కన్నయ్యను ఇంట్లో ఉంచి బంధించకూడదు, ఇబ్బంది పెట్టకూడదు.
నిన్ను బయటికి పంపించాలన్న విషయం గురించి మాట్లాడుతున్నారు.
బయట అడుగు పెట్టాడో లేదో మట్టి తినడం మొదలుపెట్టాడు. కానీ మీరు బయటికి వెళ్ళనివ్వు అంటున్నారు.
యశోద, పసితనంలో తెలియక మట్టి తినుంటాడు. అసలు బయటికే వెళ్ళని వాడికి మట్టి సంగతి ఎలా తెలుస్తుంది చెప్పు?
యశోద, తల్లి మమకారం, మనసు, ఆందోళన అర్థం చేసుకోగలను. నేను కూడా బలరాముడిని ఎంతకాలం ఇంట్లోనే బంధించి ఉంచాను. అప్పుడు నువ్వే కదా నాకు నచ్చ చెప్పింది. అదే విషయం నువ్వు కూడా అర్థం చేసుకోవాలి. నాకు తెలుసు నీకు కన్నయ్య క్షేమం కావాలి, కాని ఇదే రక్షణ వాడి వికాసానికి అడ్డుపడుతుంది యశోద.
పరిమితి మించిపోతే ఈ పసితనంలో దాన్ని తెంచుకోవాలన్న భావం పెరుగుతుంటుంది. కృష్ణయ్య నీ మాట వినకపోవటానికి కారణం ఇదే అయి ఉండవచ్చు.
నీకు తెలుసా కన్నయ్య అన్ని ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నాడు? ఎందుకంటే వాడికి సమాధానం కావాలి. దానికోసం తను స్వయంగా బయటికెళ్ళి ఈ లోకం గురించి స్వయంగా తెలుసుకోవడం చాలా చాలా అవసరం.
యశోద ప్రతి విషయం అర్థం చెప్పటం వల్ల అర్థం చేసుకోలేడు. స్వయంగా అనుభవం పొందాల్సి ఉంటుంది. అప్పుడే సంతానం పూర్తి వికాసాన్ని పొందగలుగుతారు.
నువ్విక నిర్ణయం తీసుకోవాల్సిందే యశోద. అధికంగా అవసరం ఏదన్నది. కన్నయ్య స్వయంగా తనను తను రక్షించుకోగలడా, లేదా ఎప్పటికీ నీ మీద ఆధారపడి ఉండడమా? వాడి వికాసం మిగతా పిల్లల్లాగా జరగాలి కదా, లేదా ఎప్పటికీ ఇదే ఇంట్లో ఉండిపోతాడా నీ కొంగుచాటు బిడ్డలాగా?
నువ్విక్కడేం చేస్తున్నావు?
అది అది
పద, బయటికి వెళ్ళాలని బాగా అనిపిస్తోంది కదా, చెప్పు.
లేదే.
మీ నాన్నకి పెద్దమ్మకు అనిపిస్తోంది నేను నిన్ను బయటకు వెళ్ళనివ్వాలని అంటున్నారు. కానీ నేను చాలా సందిగ్ధంలో ఉన్నాను కన్నా. అందుకే నేనొక నిర్ణయం తీసుకున్నాను.
ఇంకా ఎంతసేపు ఎదురు చూడాలమ్మా? త్వరగా చెప్పమ్మా, నీ నిర్ణయం ఏంటో.
నువ్వు బయటకైతే వెళ్ళొచ్చు, కానీ ఒక మాట ఇవ్వాల్సుంటుంది.
ఏంటా వాగ్దానం?
ఏంటి ఆ వాగ్దానం? ఏంటి ఆ మాట?
ఏంటా మాట?
కన్నయ్య కేవలం అంతే దూరం వెళ్ళవచ్చును, ఎక్కడి వరకు మా ఇద్దరి స్వరం ఒకరికొకరికి వినిపిస్తుందో.
కానీ యశోద,
అంగీకారమైతేనే అనుమతి లభిస్తుంది, లేకపోతే లేదు.
కానీ అమ్మ, నాకెలా తెలుస్తుంది నీ స్వరం ఎక్కడిదాకా వినిపిస్తుందని?
చూడండి, ఒకసారి మీరు బయటికి వెళ్ళి చూపించండి. కన్నయ్యకు సరిగ్గా దూరం అర్థమవుతుంది. వెళ్ళండి. వినిపిస్తోందా?
వినిపిస్తుంది.
ఇంకా వెనక్కి వెళ్ళండి. ఇంకా వెళ్ళండి. ఇప్పుడు వినిపిస్తోందా?
వినిపిస్తుంది.
ఇంకా వెళ్ళండి. ఇప్పుడు వినిపిస్తోందా? ఇప్పుడు వినిపిస్తోందా లేదా?
వినిపిస్తుంది.
చూసుకో కన్నయ్య, అక్కడి వరకే.
ఇది బయటికెళ్లడం ఎలా అవుతుంది?
అర్థమైందా? అంతే దూరం వరకే నువ్వు వెళ్ళగలిగేది.
యశోద, ఈ దూరం అంటే బయటికెళ్ళడం ఎలా అవుతుంది?
ప్రస్తుతానికి ఇంత దూరం మాత్రమే వెళ్ళనిస్తాను. అంగీకారమైతే చెప్పండి, లేకపోతే లేదు.
అంగీకారమే.
మీరిద్దరూ అంగీకరించడం వల్ల ఏమీ జరగదు. ఎవరికి అనుమతి కావాలో తాను అంగీకరించాలి.
అమ్మ మళ్ళీ మనస్సు మార్చుకునేలోపు
చెప్పు.
అంగీకారమే అమ్మా, నాకు అంగీకారమే.
నేనైతే అనుకున్నాను నీకు అనుమతి దొరకగానే బయటికి పరిగెడతావని, కాని నువ్విక్కడే కూర్చునున్నావు.
అమ్మా, నువ్వే కదా ఇక్కడ కూర్చోమని చెప్పావు. నేను ఆజ్ఞాపాలన చేస్తున్నాను.
చాలా ఆజ్ఞాకారివైపోతున్నావు. రా అమ్మ దగ్గరికి.
యశోదా, ఇవాళ రాత్రి ఆశ్వయుజ పౌర్ణమి జాగరణకు గుడికి వస్తున్నావు కదా?
అరే అవును, కన్నయ్య గోలలో మర్చిపోయాను.
నాన్న, రాత్రి జాగరణ అంటే ఏంటి?
మనం రాత్రంతా మేల్కొని స్వామి భజన చేస్తామో దాన్ని జాగరణ అంటారు.
మరైతే నేను రాత్రంతా మేలుకొని జాగరణ చేస్తాను. అమ్మా, నేను గుడికి వెళ్ళొచ్చా?
లేదు, అస్సలు కుదరదు. మంచి ఆరోగ్యానికి మంచి నిద్ర చాలా అవసరం.
యశోదా, ఒప్పుకో. నువ్వేగా అన్నది, నీ స్వరం వినిపించినంత దూరం తను వెళ్ళవచ్చన్న నువ్వే కదా అన్నది. కన్నయ్య మన కళ్ళకు దగ్గరగా ఉంటాడు. నీ కళ్ళకు దగ్గరగా నీ స్వరం వినిపించినంత దూరంలోనే.
ఎల్లప్పుడూ ఇలాగే పట్టుబట్టి ఇద్దరు మీరనుకున్నది చేసేస్తారు, తండ్రి కొడుకులిద్దరు.
అమ్మ ఒప్పేసుకున్నట్టే ఉంది ఇంకా.
నేను గుడికి వెళ్తున్నాను, నేను గుడికి వెళ్తున్నాను. అన్నా, నేను మొదటిసారి గుడికి వెళ్తున్నాను.
ఆ వెళుతూ గాని బలరామా, చూడు, జాగ్రత్తగా చూడు, వీడు మళ్ళీ మట్టి తినకుండా. ఇక నువ్వు కూడా విను, ఒకవేళ నువ్వు మళ్ళీ మట్టి తిన్నావంటే మీ అన్న నాకు చెప్పేస్తాడు. అప్పుడు నువ్వింకా బయటికి వెళ్ళడం అన్నది జరగదు. ఇద్దరికీ అర్థమైందా? ఇక నేను రోహిణి అక్కయ్య వెళ్ళి అశ్విని పౌర్ణమి కోసం క్షీరాన్నం తయారు చేస్తాం.
అమ్మా, అశ్విని పూర్ణిమ అంటే ఏంటి?
నువ్వెలాగూ గుడికొస్తున్నావు కదా, పండితుల వారిని స్వయంగా అడుగు నువ్వు. మొత్తం పాఠం వల్లిస్తారాయన.